మీకు తెలుసా అమెజాన్ అడవి రహస్యాలు? అమెజాన్ అడవి ప్రతి సంవత్సరం దాదాపు ఎనిమిది నుంచి పది మిలియన్ టన్నుల తన సొంత ఆకులు, కొమ్మలతోనే అమెజాన్ రెయిన్ లాగా గాలి, వర్షం ద్వారా తిరిగి పునరుత్పత్తి అవుతుంది. అమెజాన్ అడవిలో యాభైకి పైగా గిరిజన తెగలు ఉన్నాయి. వీరికి బయట ప్రపంచంతో సంబంధాలు లేవు. ఇంకా వారే వారి సంప్రదాయాల్లో జీవిస్తుంటారు. అమెజాన్లో నాలుగు వందల బిలియన్కి పైగా చెట్లు ఉన్నాయి. ప్రపంచం మొత్తం చెట్లలో సగం అమెజాన్లోనే ఉన్నట్టు అంచనా. అమెజాన్ అడవి చాలా విస్తరణలో ఉంది. అమెరికా కంట్రీ కంటే పెద్దది. దాని విస్తీర్ణం ఐదు పాయింట్ ఐదు మిలియన్ చదరపు కిలోమీటర్లు. అమెజాన్ అడవిలో కొన్ని జంతువులు ఇంకా శాస్త్రవేత్తలకు తెలియవు. ప్రతి సంవత్సరం సుమారుగా నాలుగు వందల కొత్త జాతులు మాత్రమే గుర్తిస్తుంటారు. Thanks for watching. ఇలాంటి సూపర్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుగులో తెలుసుకోవాలంటే తెలుగు ఫ్యాక్ట్స్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.